హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu T V. And ఇక్కడ ఇవాళ ప్రత్యేకంగా రావడానికి రీజన్ ఏమనంటే ఇక్కడ ఒక పాప ఉన్నదన్నమాట. తన ఏజ్ వచ్చేసి కేవలం పది సంవత్సరాలు మాత్రమే. అండ్ తనకు వచ్చిన అవార్డులు ఏవైతే ఉన్నాయో ఏజ్ వచ్చేసి పది అనుకున్నప్పుడు దానికి పది వంతులు అన్నమాట. అంటే దగ్గర దగ్గర డెబ్బై నుండి ఎనభై అవార్డులు. స్టిల్ ఇప్పుడు తను తీసుకున్నది ఒక యాభై అరవై వరకు ఉంటది. అండ్ ఇంకా ఇరవై ముప్పై రావాల్సి ఉండే. అండ్ రేపెల్లుండిలో ఢిల్లీ ప్రోగ్రామ్ ఒకటి ఉంది. అండ్ ఇంకా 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 అని చెప్పేసి చాలా ఉన్నవి. వాటన్నిటి గురించి మాట్లాడుకోవడానికి కనీసం రెండు మూడు గంటలైన టైం సరిపోదు. కానీ తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అండ్ అడిగి తెలుసుకుందాం పాప ప్రయాణం ఎలా జరుగుతుంది అండ్ dance మీద ఎందుకు మక్కువ అంతగా అండ్ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉందనే విషయాల్ని తెలుసుకుందాము. నమస్తే మేడం. హైరా, నీ పేరు?
Bhuvana Chandrika.
Bhuvana Chandrika. Okay, అమ్మ పేరు?
Bhargavi.
Okay okay. And dance ఎప్పటి నుండో చేస్తున్నావు ఒకసారి చెప్పు.
Two thousand ten.
Two thousand ten నుండి చేస్తున్నావు. అండ్ అంటే dance అమ్మకి నాన్నకి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండి dance వైపు నిన్ను పంపించారా లేకపోతే నువ్వే వెళ్ళావా?
నేనే అడిగాను.
ఓకే ఓకే. ఎప్పుడు స్టార్ట్ ఎప్పుడు చేసావు? టూ థౌజండ్ టెన్లో.
టెన్.
అండ్ అసలు dance మీద వెళ్ళడానికి ఎందుకు ఇంట్రెస్ట్ ఎందుకు చూపించావు?
నాకు సినిమా సాంగ్స్ అంటే ఇష్టం.
ఓకే
సాయి పల్లవి సాంగ్స్ చూసి క్లాసికల్ కూడా నేర్చేసుకున్నా ఇంకా అమ్మని అడిగి.
ఓకే. అండ్ ఫస్ట్ టైము ఇదిగో ఫలానా ఈ dance చూసి లేదంటే మూవీని చూసి ఫలానా వాళ్ళని చూసి నేను dance చేయాలని చెప్పేసి ఎప్పటి నుండి అనిపించింది?
సాయి పల్లవి మూవీ వచ్చిన దగ్గర నుండి.
ఓకే, ఏ మూవీ అది?
ఫిదా.
ఓకే ఓకే. అండ్ ఫిదాలో ఏ సాంగ్ కదా నువ్వు dance చేసింది?
వచ్చిందే వెళ్దాం.
ఓకే ఓకే. అండ్ అంటే అప్పటి వరకు dance అంటే చూస్తుండే, కానీ అరే నేను కూడా ఇలా dance చేయాలి సాయి పల్లవి లాగా ఇట్లా అని చెప్పేసి అనుకున్నది అప్పటి నుండి. అండ్ చెప్పండి మేడం, అసలు dance తను స్టార్ట్ చేసినప్పుడు అంటే మేబీ అంటే ఈ రోజుల్లో నాకు తెలిసి అందరూ కూడా dance నేర్చుకోవడానికి ముందుకైతే వెళ్ళట్లేదు. అండ్ పిల్లల్ని కూడా ఏంటంటే స్టడీ కోసము ఏదైనా మంచి చదువులు చదివించి లైఫ్ లో స్థిరపడేలాగా చేద్దామని చెప్పేసి అనుకునే రోజుల్లో మీరు మీ పాపనే ఇంతగా అంటే ఇంత ముందుకు తీసుకెళ్ళడానికి అండ్ ఇన్ని అవార్డు తెచ్చుకునేలాగా అసలు ఎలా మీరు సపోర్ట్ చేశారు ఏంటి?
ఒకరోజు పాప ఫిదా సినిమా సాంగ్ వస్తుంటే సండే క్లాస్ స్కూల్ లేదు, టీవీ చూస్తుంది అని చూస్తూ చూస్తూ ఏం చేసిందంటే ఆ సాయి పల్లవి సాంగ్ వచ్చేసరికి చూసింది.
ఓకే.
చూసి నెక్స్ట్ ఇక ప్రాక్టీస్ చేసుకోవడం మొదలుపెట్టింది. మార్నింగ్ చూసింది, ఈవినింగ్ కల్లా పర్ఫెక్ట్ అయిపోయి పర్ఫెక్ట్ dance వేసింది. అప్పుడు ఈ సినిమా సాంగ్స్ కంటే కూడా క్లాసికల్ కూడా నేర్చుకుంటావా అని అడిగాను నేను పాపని. అంటే మామూలుగా జస్ట్ యూట్యూబ్లో ఓపెన్ చేసి క్లాసికల్ సాంగ్స్ చూపించా.
Okay.
చూపిస్తే ఇంట్రెస్ట్గా నేర్చుకుంటా అమ్మా అని అన్నది. నాకు చిన్నప్పటి నుంచి కోరిక Bharatanatyam Kuchipudi నేర్చుకోవాలని, నాకు కుదరలేదు, నాకు అప్పుడు అవకాశం లేదు.
Okay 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 okay
అదా పాప నేర్చుకుంటా అనేసరికి ఇంకా అడిగి ఖమ్మం లోకల్లో dance ఎవరు బెస్ట్ dance టీచర్ ఉన్నారని తెలుసుకొని ఒక six months చూ వెతికాం.
okay
వెతికాక మన ఖమ్మంలో ఏలూరు మీనా అని dance టీచర్ ఉన్నారు. ఆ పాప బాగా నేర్పిస్తుంది.
okay
తను ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో పాపను చూసా, డా dance చూసా. తను మంచి డాన్సర్ అని చాలా మంది చెప్పారు.
ఓకే
చూసాక ఇక వెళ్ళి తన దగ్గర వెళ్ళి మాట్లాడా. మాట్లాడిన తర్వాత ఒక టూ డేస్ ఫస్ట్ ఏమన్నారంటే వెళ్ళి మాట్లాడాక వన్ డే వచ్చి చూ చూద్దాం అక్క, ఒకవేళ నేర్చుకుంటానంటే తనకి ఇంట్రెస్ట్ని బట్టి జాయిన్ చేసుకొని నేర్పిస్తాను అన్నారు.
okay
వెళ్ళిన రోజే ఏమంటే చెప్పారు, పాపకి ఫాస్ట్గా వస్తుంది, నేను చెప్పింది వెంటనే వేసింది అక్క, చాలా తొందరగా గ్రిప్ అవుతుంది, నేర్పియండి అన్నారు. అన్న తర్వాత పాపని అడిగా, నేర్చుకుంటావా క్లాసికల్ కూచిపూడి dance నేర్చుకుంటావా అంటే నేర్చుకుంటాను అని అన్నారు.
okay
ఇక వెంటనే ఆ రోజే జాయిన్ చేశాను. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ పూర్తిగా కంప్లీట్ అయ్యి ఫైవ్ సిక్స్ ఇయర్స్లో అడుగు పెడుతున్నాను డాన్స్లో. ఎప్పుడు ఏ రోజు నేను చెయ్యను, చేత కావట్లేదు అన్న మాటే లేదు, అంత ఇష్టం dance అంటే.
okay
అవార్డ్స్ కూడా చాలా వచ్చినాయి. మన ఖమ్మంలో కూడా మొన్న ఈ మధ్య ఖమ్మం రూరల్ స్కూల్స్లలో కూడా సెకండ్ ప్రైజ్ వచ్చింది పాపకి స్కూల్ తరపున కాంపిటీషన్స్లో.
super super super
Hyderabad మొన్న లాస్ట్ మంత్ సంక్రాంతి కాంపిటీషన్స్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది పాపకి. గ్రూప్ dance లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది, సోలోలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
wow wow
అవా నాట్యమయూరి అవార్డు, నాట్య కౌముది, నంది అవార్డు అన్నీ అలాంటి ఒక ఇరవై అవార్డ్స్ దాకా వచ్చాయి. ఈ నెక్స్ట్ మంత్ ఢిల్లీకి కూడా వెళ్తున్నాము.
wow wow
వీళ్ళ మా మీనా ఏలూరి dance స్టూడెంట్స్ సీనియర్ పిల్లలు, జూనియర్ పిల్లలు మలేషియా వెళ్ళొచ్చారు టూ ఇయర్స్ బ్యాక్. మలేషియాలో ప్రోగ్రామ్ చేసి ఫైవ్ డేస్ అక్కడ ఉండి ప్రోగ్రామ్ చేసి వచ్చారు. మా స్టేట్స్లలో కూడా చాలా అవార్డు వచ్చాయి.
super super
నెక్స్ట్ వెళ్దాం, కొంచెం పిల్లలు కొంచెం సీనియర్ అయ్యాక కొద్దిగా వెళ్దాము అని ఆలోచనలో ఉన్నాం. మలేషియా, దుబాయ్, ఢిల్లీ, ఇప్పుడు ఢిల్లీ వెళ్తున్నాం. మలేషియా దుబాయ్కి ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఆల్రెడీ, ముందు వెళ్ళాము.
లండన్.
లాస్ట్ డిసెంబర్ లో మన తెలంగాణ యాదగిరిగుట్ట టెంపుల్ లో కూడా dance ప్రోగ్రామ్ చేసి వచ్చింది పాప. Yadagirigutta, Tirupati, Srisailam, last Shri last మహాశివరాత్రికి శ్రీశైలంలో కూడా చేసి వచ్చాం.
okay okay
చుట్టుపక్కల అన్ని టెంపుల్స్లలో మాక్సిమం అన్ని చేసాం, అన్ని ఊర్లు తిరిగి వచ్చాం.
అన్నీ కవర్ చేసేసారు.
ఖమ్మం, తెలంగాణ, ఆంధ్ర, ఖమ్మం లోకల్ అన్ని టెంపుల్స్లలో వేసింది పాప.
అన్ని టెంపుల్స్ అయిపోయినాయి.
అన్ని టెంపుల్స్ అయిపోయినాయి.
ఓకే
మాది మారమ్మ టెంపుల్, మా సార్ మారమ్మ టెంపుల్లో చేస్తారు.
ఓకే ఓకే ఏం చేస్తారు సార్? ఏం చేస్తూ ఉంటారు అయ్యగారు?
సార్ మారమ్మ టెంపుల్ అయ్యగారు అయ్యగారు పాప Tiny Tots school, new Tiny Tots school, bus depot road దగ్గర school.
ఓకే ఓకే okay bus depot పక్కన.
ఉంటుంది.
ఆ స్కూల్లో సార్ వాళ్ళకి కూడా చెప్పా, సార్ మీరు పర్మిషన్ ఇస్తే మీ ఒకవేళ మీరు ఓకే అంటే నాకు కొంచెం లీవ్లు అలా ఇస్తే పాపకి dance నేర్పించుకోవడానికి ఇలా అంటే స్కూల్ తరపు నుంచి హండ్రెడ్ పర్సెంట్ మాకు సపోర్ట్ ఉందండి.
Wow wow super.
School తరపు నుంచి ఏదన్నా నో ప్రాబ్లం మేడం, ఇటు పాప చదువుకి ఇబ్బంది లేదు, dance ఇబ్బంది లేదు. మా పాప చదువులో కూడా ఈ dance నేర్చుకున్న దగ్గర నుంచి ఇంకొంచెం ఇంకా డెవలప్మెంట్ అయింది చదువులో కూడా.
Wow.
స్కూల్ వాళ్ళ ప్రిన్సిపల్ సార్ కూడా పాపకి ఫుల్ సపోర్ట్, అలానే మా టీచర్ కూడా ఫుల్ సపోర్ట్.
Okay.
కష్టపడి ఇష్ట ఇబ్బంది కూడా పెట్టదు పిల్లల్ని, ఇష్టంగా తన సొంత చెల్లెళ్ళు సొంత పిల్లల్లాగా చూసి నిదానంగా మంచిగా నేర్పిస్తుంది పాపకి.
Super super super.
అది మా ఇంట్లో వాళ్ళు కూడా మంచి సపోర్ట్ ఉంది, ఏమి అనరు.
Okay.
పాప నేను dance నేర్చుకుంటా అని మా అత్తయ్య గారు వాళ్ళకి వాళ్ళకి చెప్పినా కూడా ఏం అనలేదు. సరే అమ్మ నీ ఇష్టం, ఒక చదివే కాదు మిగతా వాటిలలో కూడా అన్నిట్లలో కంపల్సరీగా ఉండాలి అన్న ఆలోచనలో వాళ్ళు కూడా అందరూ ఓకే. మా మా పాపకు చాలా మంది సపోర్ట్ ఉందండి, బాగా నేర్చుకుంటుంది అన్న. అది ఫస్ట్ dance వచ్చి అవార్డు వచ్చిన తర్వాత మా వాళ్ళు ఇంకా ఎంకరేజ్మెంట్ చేశారు, అన్నిటికి వెళ్ళొచ్చు ఇబ్బంది లేదు.
Okay.
అందులో క్లాసికల్ అనేసరికి ఇంకా ఇష్టం పెరిగింది.
అవునవునవును.
మా బాబుకు కూడా మేము వేదం నేర్పిస్తున్నాం. బాబు బెంగళూరులో చదువుకుంటాడు, వేదం చదువు చదువుకుంటున్నాడు.
ఓకే ఓకే వేదం చూపించు. ఓకే ఓకే
పాప బాబు వేదం, పాప క్లాసికల్ డాన్సర్. వాళ్ళ మా వాళ్ళ మా బాబు వాళ్ళ గురువు గారు వాళ్ళు కూడా అసలు మంచి నేర్పియండి, ఎప్పుడు ఆపొద్దు, దీన్ని కంటిన్యూ చేపియండి, మన సాంప్రదాయాన్ని పోగొట్టుకోకూడదు, ఇలాంటి మనం డెవలప్ మనలాంటి వాళ్ళు డెవలప్ చేయాలి అన్నప్పుడు ఇక అలా అనుకొని అసలు మేము ఆపకుండా నేర్పిస్తున్నాం.
ఓకే. అవును కదా, అవును కదా. అంటే భవిష్యత్ అనేది ఎలా ఉండబోతుందంటే, గతంలో క్లాసికల్ కానివ్వండి వీటికి ఎక్కువ ఆదరణ ఉండే,
ప్రాధాన్యత అది అప్పుడు ఉంది కానీ ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు. ఇప్పుడు ఏంటంటే ఏం చేసినా కానీ అరే ఈ మూవీలో సాంగు, ఆ మూవీలో సాంగు, డిఫరెంట్గా ట్రెండింగ్లో ఏదైనా ఒక చిన్న రీలో ఏదైనా వస్తే దాన్ని బయటికి తీసుకెళ్ళడం అండ్ వాటికి సపోర్ట్ ఇవ్వడం, మూవీస్లో కూడా వీటికి ఎక్కువ ప్రాధాన్యత అవుతుంది. కాబట్టి ఈ క్లాసిక్ అనే దాన్ని కొంచెం తక్కువగా చూడడము, ఇలా ఇలాంటి పరిస్థితుల్లో కూడా మీరు ఇంత డేర్ చేసి అరే పాతకాలం నాటి క్లాసికల్నే మళ్ళీ తీసుకురావాలి అండ్ భవిష్యత్ తరాల వాళ్ళకి ఇదొక హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరికి కూడా మర్చిపోయే విద్య కాదు, ఎప్పటికీ గుర్తుండిపోవాలని చెప్పేసి ఇంత ఎందుకని మీరు క్లాసిక్ మీద?
గుర్తుంది. మేము ఈ క్లాసికల్ సాంగ్ ని మూలన పడేయకూడదు, బయటికి అందరికీ తెలియజేయాలి అన్న ఉద్దేశం కూడా నాకుంది.
ఓకే.
ఎందుకంటే మనం ప్రతి గుడికి వెళ్ళినా ఈ సినిమా సాంగ్స్ ఇవేమీ ఉండవు, మన కళ అనేది ఆ స్తంభాల మీద ఉంటది.
అవును.
పాప కూచిపూడి dance అయినా భరతనాట్యం అయినా వాళ్ళు వేసే కళలు, ఆ dance వేసే ముద్రలు అవన్నీ ఆ పిల్లర్ల మీద ఉంటాయి.
అవును.
అవి అలా అయినా అలా చూసి చూసి ఉన్నారు కానీ ఇలా పిల్లలు dance చేస్తే ఇంకా బయటకు వస్తుంది అన్న ఆలోచనలో మన ప్రాచీన ప్రాధాన్యతలు, ప్రాచీనమైనవి ఏవైనా డాన్సులు ఇలాంటి ఈ సినిమా సాంగ్స్ కంటే కూడా వీటన్నిటి ఇంకా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన కూడా ఉంది నాకు.
ఓకే.
నాకు ఈ dance మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది. అదే మా పాపకి నా వల్ల వచ్చిందో ఏమో కానీ అలా ఇంట్రెస్ట్ ఉంది, బాగా నేర్చుకుంటుంది పాప. Dance విషయంలో మాత్రం అసలు అసలు వెనకాడదు.
మీకు ఎట్లుండే మేడం గతంలో ఇంట్రెస్ట్ అంటే dance మీద?
నాకు చిన్నప్పుడు dance నేర్చుకోవాలని ఉంది. భరతనాట్యం ఉంది ఖమ్మంలో. కాకపోతే ఏంటంటే మాది పల్లెటూరు, అక్కడి నుంచి ఇక్కడికి రావడం కుదరలేదు. నేను స్కూల్లో హాస్టల్లో జాయిన్ కావడం వల్ల బయటకు వచ్చి నేర్చుకోవడం కుదరక అలా నాది ఆగిపోయింది. నా కల నా మా పాప రూపంలో బయటకు వచ్చింది.
ఎప్పుడైనా అనిపించిందా అరే నాకు ఎంత ఇంట్రెస్ట్ ఉండే, ఏదో నేర్చుకోవాలి, ఏదో చేయాలని చెప్పేసి ఉండే, కానీ నేను నేర్చుకోలేకపోయాను కదా, అలాంటి దాన్ని మేబీ భవిష్యత్తులో అంటే పాపను చూడక ముందు వరకు ఆ ఇంట్రెస్ట్ ఎట్లుండే, అసలు ఇది అవుతుందా లేదా అని చెప్పేసి ఏమైనా అనిపించిందా?
ఏమనుకున్నా అంటే నాకు ఒక పాప పుట్టాలి, నా కల నాకు ఎలా కుదరలేదు. నాకు ఒక పాప పుడితే పాపకి ఇంట్రెస్ట్ ఉంటే ఎంత కష్టమైనా సరే పాపకి dance నేర్పియాలి, తనకి ఇంట్రెస్ట్ ఉంటే అని అనుకున్నా. పాప పాప పుట్టింది. ఇక పాప దానివల్ల తనకు కూడా ఇంట్రెస్ట్ ఉంది. వెంటనే అడగగానే వెంటనే నేర్చుకుంటాను. ఇక దానివల్ల నాకు చాలా ఫస్ట్ నాది మూల పడిపోయిన నా నా కోరిక నా పాప రూపంలోకి వచ్చింది.
అంటే మీరు అనుకున్నట్టు పాప పుట్టాలి అని చెప్పేసి మాత్రమే అనుకోలేదు. అండ్ నా ఆలోచనలతో అంటే నా కోరికలను నెరవేర్చే పాప కావాలని చెప్పేసి అనుకున్నాను.
అలానే పుట్టింది.
గ్రేట్.
పాపకి షటిల్ కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంది. షటిల్ ఫస్ట్ లో షటిల్ కూడా చాలా రోజులు నేర్పించా.
ఓకే ఓకే
షటిల్, కబడ్డీ బాగా ఆడుతుంది, కబడ్డీ ఖో బాగా ఆడుతుంది స్కూల్లో కూడా. వాటి మీద కూడా.
అంటే కేవలం ఒక dance మాత్రమే కాదు, ఆల్రౌండర్ అన్ని. ఓకే ఓకే
ఏదైనా చూస్తే అది చదవడం అయినా సరే, dance అయినా సరే, ఒకటి నేర్చుకుంది అంటే కదా మైండ్ లో నుంచి మర్చిపోదు.
అంతే.
అసలు అలా ముద్ర పడిపోద్ది మైండ్ లో. అదొకటి ఉంది పాప దగ్గర. ఏ dance అయినా సరే నేను అడిగానంటే ఆ సాంగ్ వాళ్ళ మళ్ళీ dance టీచర్ అయినా సరే అడగంగానే ఇది నేర్చుకోవాలనగానే వెంటనే నేర్చుకుంటుంది.
అంతే.
అదొకటి ఉంది. కొద్దిగా టైంలో ఎక్కువ dance నేర్చేసుకుంటుంది. టైం కూడా ఎక్కువ కేటాయించింది దానికి.
ఓకే
ఒక సాంగ్ ఇది నేర్చుకోవాలి అని అంటే కంపల్సరీగా నేర్చుకుంటుంది. వాళ్ళ dance టీచర్ లాస్ట్ ఇయర్ శ్రీశైలంలో నువ్వు dance చేయాలని ఒక సాంగ్ ఇచ్చారు. కేవలం మూడే మూడు రోజుల పాట, ఎనిమిది నిమిషాల పాటని మూడే మూడు రోజుల్లో నేర్చుకుంది. నేర్చుకొని శ్రీశైలం టెంపుల్ లో dance చేసి వచ్చింది.
చేయాల్సిందని ఫిక్స్ అయిపోయింది.
అయిపోయింది. వాళ్ళ వాళ్ళ dance టీచర్ అక్కడికి మాట ఇచ్చింది, అక్క నేను నేర్చుకుంటా అని. Three days three three hours రోజు మొత్తంలో అట్లా నైన్ అవర్స్ లో ఒక సాంగ్ మొత్తం నేర్చుకుంది. నేర్చుకొని నెక్స్ట్ డే ఎమ్మటే శ్రీశైలంలో వేసేసింది కూడా.
సూపర్.
ఆ కాన్ఫిడెన్స్ వల్ల ఇంకా నేను కష్టపడాలి పాప కోసం అని నేను నేర్పిస్తున్నాను.
ఓకే సూపర్ సూపర్.
నాకు సపోర్ట్ గా ఉంటది పాప కూడా, ఏ విషయంలో అయినా నాకు సపోర్ట్, తనకి నేను మంచి భరోసా.
ఓకే, అండ్ bhuvana చెప్పురా ఒకసారి, సాయి పల్లవి సాంగ్ చూసావు నువ్వు టీవీలో, అండ్ అరే బాగా వస్తుంది కదా, డిఫరెంట్ గా వస్తుంది కదా అని చెప్పేసి అనుకున్నావు. అండ్ కొంచెం తనలాగా వేయడానికి ట్రై చేయాలని చెప్పేసి చేసావు. కానీ ఇవాళ ఇంతగా అంటే ఇన్ని అవార్డ్స్ వచ్చి, ఇన్ని స్కూళ్ళలో, ఇన్ని ఆ, గుళ్ళలో ప్రతి చోట నువ్వే కనబడతావు, ఇన్ని అవార్డ్స్ తీసుకొస్తావు అని చెప్పేసి అనుకున్నావు ఎప్పుడైనా?
ఓకే ఓకే అండ్ చెప్పండి మేడం, నార్మల్ గా భువనాని ఫస్ట్ టైం dance నేర్చుకోవడం అంటే ఆ మూమెంట్స్ అన్ని చూసినప్పుడు మీరేమనుకున్నారు? నార్మల్ గా అరే భువన ఏదో టీవీలో చూస్తుంది, సమ్ ఏదో హీరోయిన్ చేస్తుంది కాబట్టి తనను చూసి ఏదో ఆ, కొంచెం ఏదో నార్మల్ గా చేస్తుంది అని చెప్పేసి అనిపించిందా, లేదంటే అరే భవిష్యత్తులో ఎన్ని అవార్డ్స్ వస్తాయి భువనకి, ఇంతగా ఎదుగుతుంది, ఇన్ని టెంపుల్స్ లో, అండ్ కేవలం తెలంగాణలో మాత్రమే కాకుండా ఇంకా కొన్ని రోజుల్లో ఢిల్లీ వెళ్ళబోతుంది అండ్ వేరే వేరే కంట్రీస్ కూడా వెళ్ళబోతుంది, ఇదంతా అనిపించిందా ఎప్పుడైనా మీకు అసలు?
నేను అసలు అనుకోలేదండి, అనుకోలేదు. అంటే నార్మల్ గా అవార్డ్స్ వచ్చినా రాకపోయినా ముందైతే నేర్పిద్దాం, ముందైతే నేర్పిద్దాం, ఏదైతే అది అవుతుంది, నేర్చుకుంటే ఇంట్రెస్ట్ పెడితే కొంచెం దాన్ని సాధన చేస్తే దానికంటూ ఫలితం వస్తుంది అని ఆలోచన వచ్చింది. అలా మా వీళ్ళ dance టీచర్ దగ్గరికి వెళ్ళగానే త్రీ డేస్ లోనే వెంటనే చెప్పింది. కానీ నేను వెంటనే dance పాటలు నేర్పిస్తా పాపకి, షార్ప్ ఉంది, తొందరగా నేర్చుకుంటుంది అని నేను వెంటనే వెంటనే అఖిలాండేశ్వరి సాంగ్ నేర్పించింది. వెంటనే నేర్చుకుంది. త్రీ మంత్స్ లోనే సాంగ్ మొత్తం కంప్లీట్ చేసింది. టెన్ మినిట్స్ సాంగ్ ని త్రీ మంత్స్ లో స్టార్టింగ్ లో సాంగ్ మొత్తం నేర్చుకుంది. దశావతారం అని అవతారాల సాంగ్ ఉంది, దశావతార, అది కేవలం ఫోర్ మంత్స్ లో నేర్చుకుంది పాప. అది ట్వెల్వ్ మినిట్స్ సాంగ్, అది three months three or four months లో పూర్తిగా కంప్లీట్ చేసింది. దాని కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది పాప. వరంగల్ వరంగల్ లో స్టేట్ లెవెల్ కాంపిటీషన్ పెట్టారు, దాంట్లో స్ఫూర్తి అకాడమీ అని పెట్టారు. అందులో స్టేట్ లెవెల్ ఫస్ట్ ప్రైజ్ వచ్చింది పాపకి. మన ఖమ్మంలో కూడా టిఎన్ టిఎన్జిఓ ఫంక్షన్ లో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది పాపకి.
ఓకే ఓకే
ఆ, బక్రమ కళాక్షేత్రంలో చాలా ప్రోగ్రామ్స్ ఇచ్చింది. అందులో కూడా ఈ నెక్స్ట్ మార్చ్ నైన్త్ కూడా కాంపిటీషన్ ఉంది, దానికి కూడా వెళ్తుంది పాప. లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళారు, సెకండ్ ప్రైజ్ ఇచ్చారు. మొన్న ఈ స్కూల్ తరపున దాంట్లోనూ ప్రైజ్లు వచ్చింది. అట్లా చూస్తూ నేర్చుకుంటుంది. స్టేజ్ ముందు పాపకి స్టేజ్ ఫియర్ లేదు.
ఓకే
స్టేజ్ ఫియర్ లేకపోవడం వల్ల ఈ కళని మనం స్టేజ్ మీద చూపిస్తే భయం లేకుండా వేస్తుంది కాబట్టి దీనికి కొంచెం సాధన చేస్తే దానికి ప్రతిఫలం వస్తుంది అన్న ఆలోచనలో అలా మొదలు పెట్టా. అలా ఆ, బాగా సా- నేర్చుకుంటుంది ఇప్పుడు.
Super super super. And madam, అంటే ఆ, తన ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో, అంటే dance అంటే ఎక్కడ లేని ఇష్టం తనకు. అండ్ వెళ్ళిన ప్రతి చోట ఏ టెంపుల్కి వెళ్ళినా ఎక్కడ ఏ ప్రోగ్రామ్ వెళ్ళినా కానీ మస్ట్ అండ్ should ఏదో ఒక ప్రైజ్ తీసుకొని రావాల్సిందే అన్నట్టు అంత కాన్ఫిడెంట్ ఉన్నది. కాబట్టి మేబీ తన స్టడీకి ఏమైనా ఈ రకంగా ఏదైనా ఇబ్బంది
ఏమి ఇబ్బంది లేదండి. పాప మార్నింగ్ సెవెన్ ఎయిట్ కి స్కూల్కి వెళ్తుంది, ఫైవ్ కి వస్తుంది, మళ్ళీ six to eight eight thirty వరకు dance నేర్చుకుంటుంది. నైన్ టు టెన్ థర్టీ వరకు చదువుకుంటూనే హోంవర్క్ రాసుకుంటుంది. చదువు ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యింది కూడా ఈ dance వల్ల. చదువు మీద కూడా ఇంట్రెస్ట్, నేను అడిగే పని కూడా లేదు, చదువుకో రాసుకో అని కూడా ఏం లేదు. dance నుంచి రాగానే అన్నం తినేసి గబగబా హోంవర్క్ రాసుకుంటే ఏమైనా పెండింగ్ వర్క్ ఉన్నా రాసుకుంటుంది. అలాంటి అసలు చదువు కూడా నేను నెగ్లెక్ట్ చేయదు.
Neglect.
ఇలా స్కూల్ తరపు నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంది. చదువు విషయంలో కూడా నో ప్రాబ్లం మేడం, పాప బాగా చదువుతుంది. స్కూల్లో కూడా సెకండ్ ర్యాంక్ పాపది. ఉమ్.
మొన్న అబాకస్ లో కూడా వచ్చింది. అబాకస్ నేర్చుకుంటుంది, భగవద్గీత శ్లోకాలు, మొన్న భగవద్గీత ఎగ్జామ్స్ లాగా రాసింది. అన్నిట్లలో పాప ఉంది. స్కూల్ సపోర్టు, నాకు టీచర్ సపోర్టు, మా ఇంట్లో ఫ్యామిలీ సపోర్టు అన్ని ఉండడం వల్ల పాప ఇలా ఉంది, నాకు పేరు తెచ్చింది.
Okay okay super super.
నా కోరిక నెరవేరింది మా పాప వల్ల.
Super super. నీకేమనిపిస్తుందిరా చెప్పు. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ ఢిల్లీ వెళ్ళిపోతున్నావు అండ్ దాని తర్వాత వేరే కంట్రీస్ కూడా పంపిస్తున్నారంట. మరి అక్కడ ఇక్కడైతే భయం లేదు, ఏమనిపించలే. మరి అక్కడికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తావు ఏంటి అని చెప్పేసి ఏమైనా అనిపిస్తుందా?
భయం లేదు.
ఓకే.
కాన్ఫిడెన్స్.
ఓకే, ఎందుకు dance మీద అంత ఇంట్రెస్ట్ ఎందుకు చెప్పు ఒకసారి? నార్మల్.
నాకు ఇష్టం బాగా.
ఓకే, ఎప్పటి నుండి?
టూ థౌజండ్ టెన్ నుండి.
టూ థౌజండ్ టెన్ నుండి. అండ్ ఇప్పుడు స్కూల్లో ఎట్లుంటది? స్కూల్లో bhuvana dance నేర్చుకుంటుంది అండ్ బాగా dance చేస్తుంది, ఎక్కడ ఏ టెంపుల్కి పోయినా మ్యాక్సిమం అవార్డు పట్టుకొని వచ్చేస్తుంది అని చెప్పేసి ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, ఏమైనా మాట్లాడతారా?
ఏం మాట్లాడరు. అంటే నాకు నేర్పి నాకు నేర్పి అని అందరు అడుగుతారు.
మీ ఫ్రెండ్స్ కూడా నేర్పేయమంటారా? నేర్పించినావా మరి ఎవరికైనా? ఎవరికి?
గైడి అండ్ my best friend, తనకి నేర్పించాను.
నేర్పించావా?
వీళ్ళ స్కూల్లో వీళ్ళ పాప పిల్లలు ఏంటంటే పాప dance చేసి ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు వీళ్ళ ఇన్స్టిట్యూట్ లోనే మళ్ళీ చేరారు. చేరి వీళ్ళతో పాటు పాపతో పాటు నేర్చుకుంటున్నారు ముగ్గురు పిల్లలు.
ఓకే, అంటే bhuvana వెళ్ళే రూట్ బాగుంది,
వాళ్ళకి నచ్చింది. ఈ సినిమా సాంగ్స్ వీటికంటే కూడా క్లాసికల్ సాంగ్స్ నేర్చుకుంటే ఒక మంచి పేరు ఉంటది, ఒక గుర్తింపు ఉంటది, దాంట్లో ఒక కళ ఉంది.
అవును.
పాప ఇలా నార్మల్ ఉండే దానికంటే చాలా మందికి bhuvana అని తెలుసు, కానీ క్లాసికల్ చేసుకున్న తర్వాత ఇంత పెద్ద పాప ఇలా ఉందా అని ఆశ్చర్యపోయే వాళ్ళు ఉన్నారు. చాలా మంది పిల్లలు కూడా dance వేసిన తర్వాత చాలా మంది bhuvana నువ్వు బాగా వేసావు, నాకు బాగా నేర్పి నచ్చింది, స్కూల్లో నాకు కూడా నేర్పి. వీళ్ళ ప్రిన్సిపల్ సార్ కూడా అన్నారు, మీకు ఖాళీ టైం దొరికినప్పుడు మిగతా ఇద్దరు ముగ్గురు పిల్లలకి ఎవరికైనా మీ క్లాస్ లో ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి dance నేర్పి అని కూడా అడిగారు. అదే అలానే నేర్పించింది ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలకి కూడా వాళ్ళ స్కూల్లో.
ఓకే ఓకే. మీ క్లాస్ టీచర్ ఏం చెప్తుండే? bhuvana dance చేస్తుంది, అక్క టెంపుల్స్కి పోతా ఉంటది, ఇంకా అందరికీ తెలిసిపోయింది, మేబీ తొందరలో ఖమ్మంలో ఒక సెలబ్రిటీ రేంజ్ భువనకి అని చెప్పేసి దాని గురించి ఏం చెప్తుంటారు క్లాస్ టీచర్ ఎవరైనా?
క్లాస్ టీచర్ కూడా సపోర్ట్ బాగా చేస్తారు.
ఓకే, ఎవరు పేరేంటి?
నాజియా టీచర్.
ఓ నాజియా టీచర్ ఏం చెప్తుండే నీకు?
హిందీ ఈవీఎస్.
హిందీ ఈవీఎస్. అంటే తను చెప్పేదా bhuvana ఏంటి మరి ప్రతిసారి డుమ్మలు కొడుతున్నావు, ఏడికి టెంపుల్ కంటావు, ఎక్కడో dance ప్రోగ్రామ్ అంటావు, మరి క్లాసులు ఏమవుతాయి, చదువుకో అని చెప్పేసి చెప్తుండేనా ఎప్పుడైనా?
అనలేదు ఎప్పుడు.
అనలేదు. ఏం చెప్తుండే?
మంచిగా చేస్తావు అనేది, ఇన్కంప్లీట్ ఉన్న రాసేసుకో అనేది.
ప్రిన్సిపల్ సార్ ఏం చెప్తుండే?
ప్రిన్సిపల్ సార్ కూడా ఏమనరు,
మంచిగా చేస్తున్నావు అని చెప్తుండేనా? అండ్ మీ టీచరు ఇప్పుడు ఇన్స్టిట్యూట్లో టీచర్ ఉండే కదా dance నేర్పించే మేడం, ఆమె ఏం చెప్తుండే నీకు?
సేమ్ సపోర్ట్ చేస్తుంది.
అండ్ వెళ్ళిన తక్కువ టైంలోనే బాగా నేర్చుకుంటుంది bhuvana, అండ్ అందరిలాగా కాకుండా ఏం చెప్పినా స్పీడ్గా చేసేస్తుంది అని చెప్పేసి దాని మీద ఏం మాట్లాడుతుంది?
అంటే అందరు స్పీడ్ గా నేర్చుకోరు అనేది, నేను ఎమ్మటే నేర్చేసుకుంటా అనేది.
ఇంకా ఎప్పుడైనా అంటే నువ్వు ఇప్పుడు ఇప్పుడు dance క్లాస్కి రా, ప్రాక్టీస్ ఉంది వాళ్ళ అని చెప్పేసి అన్నప్పుడు ఎప్పుడైనా వెళ్ళకుండా డుమ్మా కొట్టినావా?
అస్సలు
అస్సలకి కాదు.
కొట్టలే.
ఒక ఏదైనా ఫంక్షన్స్ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా dance క్లాస్కి కంపల్సరీగా అటెండ్ అవుతుంది.
ఓకే
ఎక్కడికి పిలిచినా వెళ్తుంది. అది ఒకటి ఉంది.
ఓకే
ఏ dance అయినా వాళ్ళ టీచర్ మీనా ఫోన్ చేసి అక్క భువనని పంపి dance ప్రోగ్రామ్ ఉంది అని చెప్తే చాలు, with in five ten మినిట్స్లో రెడీ అవుతుంది, వెళ్ళిపోతుంది.
అంతే.
ఒకసారి ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఉమెన్స్ డేకి ప్రోగ్రామ్ వచ్చింది పెవిలియన్ గ్రౌండ్ దగ్గర.
ఓకే ఓకే
వన్ నాట్ టూ ఫీవర్ ఉంది పాపకి.
అబ్బా.
వాళ్ళ టీచర్ ఫోన్ చేసిందని టెన్ మినిట్స్ లో టాబ్లెట్ వేసుకొని వెళ్ళి dance పర్ఫార్మెన్స్ చేసి వచ్చింది. ఎందుకే మరి ఫీవర్ వచ్చిందిగా ఎందుకు చేసావంటే, అక్క పిలిచింది నేను వెళ్ళి dance చేయాలి. అక్క అక్క పిలిచిందంటే ఎవరు లేక ఎవరు ఉన్నారా లేదా అని కాదు, నన్ను ప్రత్యేకంగా పిలిచిందంటే నేను వెళ్ళాల్సిందే. అక్క నాకు ఫోన్ చేసింది అంటే అక్క పేరు నిలబెట్టాలి నేను అని చెప్పింది. ఒకటే మాట.
ఎందుకని ఎందుకని అక్క అంటే అంత ఇష్టమా లేకపోతే dance అంటే ఇష్టమా?
అక్క
ఇద్దరు, రెండు
ఇద్దరు. రెండునా? ఎక్కువ ఎక్కువ రెండిట్లో ఏది ఇష్టం?
రెండు ఇష్టమే.
ఓకే ఓకే, ఆ రెండిట్లో ఏది తక్కువ కాదంటావు ఇక. ఓకే, dance ఇష్టం అంటే మళ్ళీ అక్క చూస్తుంది కదా తర్వాత.
వాళ్ళ dance టీచర్ కొట్టదు తిట్టదు, ప్రేమ.
ఓకే
ఆ ప్రేమకి పిల్లలు పడిపోయారు.
ఓకే ఓకే
ప్రేమగా చెప్తుంది. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా ఏమైనా ఆ ప్రేమతో చెప్పడంలోనే వెంటనే నేర్చుకుంటారు పిల్లలు. వీళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, మా సార్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప నక్షత్ర అని.
okay okay
పాపని ఫోర్ ఇయర్స్ నుంచి చూసి చూసి లాస్ట్ ఇయర్ పాప కూడా జాయిన్ అయింది. ఇప్పుడు ఆ పాప ఈ పాప కలిసి కాంపిటీషన్లో సెకండ్ ప్రైజ్ గెలిచారు మొన్న, ఇద్దరు కలిసి dance వేసి,
oh
గ్రూప్ dance
group dance.
group dance వేసి సెకండ్ ప్రైజ్ తెచ్చుకున్నారు మొన్న.
ఓకే.
లా మొన్న హైదరాబాద్లో డిసెంబర్ ప్రోగ్రాంలో వీళ్ళిద్దరు ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ ఉన్నారు. వీళ్ళు ఐదుగురు కలిసి గ్రూప్ సాంగ్ dance చేశారు. bhuvana, నక్షత్ర, యోగ్న, రిషిక వీళ్ళు నలుగురు కలిసి కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నారు.
Wow.
దా భువ ఈ పాప సీనియర్, వాళ్ళు కొంచెం జూనియర్, లా టూ ఇయర్స్ అయింది జాయిన్ అయ్యి.
Okay okay okay
అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా bhuvana ఏదైనా చెప్తే వాళ్ళు కంపల్సరీగా వింటారు. అట్లనే నలుగురు ఒకటే మాట మీద ఒకటే dance మీద ఉంటారు.
okay
అలానే ఉండి బాగా నేర్చుకున్నారు. ఆ ఎంకరేజ్మెంట్ మా మీనాకు కూడా బాగా ఇష్టం.
okay
పిల్లలు నా మాట చెప్పిన మాట వింటారు. పిల్లలు అంటే అంత ప్రాణం పెడుతుంది, కొట్టదు తిట్టదు ఏమీ అందు.
okay okay okay
అలానే మా స్కూల్ తరపున కూడా అంతే. sir principal sir అయినా వాళ్ళ టీచర్లు అయినా వాళ్ళ సా వాళ్ళ పీటీ సారు, వాళ్ళ సవిత టీచర్ అని ఉన్నారు ఇన్ఛార్జ్ టీచరు, వాళ్ళు ఒక్క మాట కూడా అనరు.
okay okay okay
ఏమైనా పెండింగ్ వర్క్లు అలాంటివి ఏమైనా నో ప్రాబ్లం మేడం, మీరు తీసుకెళ్ళండి, వచ్చాక చూ చూద్దాం, నేను దగ్గరుండి చేపిస్తాను మేడం, మీకు ఏ ప్రాబ్లం లేదని వాళ్ళ ఎంకరేజ్మెంట్ కూడా చాలా ఉంది. దానివల్ల ఆ సపోర్ట్ వల్ల నేను ముందుకు నడవగలుగుతున్నా.
super super. And Bhuvana, అసలు అల్లరి ఎందుకు చేయవు నువ్వు?
అలవాట్లేదు,
టైం లేదని చెప్పు.
ఇది ఇది మామూలు కామెడీ కాదు.
టైం లేదు.
అంటే ఇందాక అడిగా కదా, bhuvana అంటే సైలెంట్ గల్లా లేకపోతే వైలెంట్ గల్లా అని చెప్పేసి. అంటే గో- ఆ, గొడవ చేస్తుందా, గోల చేస్తుందా, చేయదా అసలు?
గోల చేస్తుంది, ఆ గోలలో కూడా డాన్సే ఉంటుంది.
ఉమ్.
ఏదైనా పని చెప్పినా dance చేసుకుంటూనే చేస్తుంది.
ఆ, ఓకే.
ఏ పని చెప్పినా అంతే, Dance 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 బ్లడ్లోనే ఉంది dance అనేది.
ఆ, ఆ,
dance క్లాస్లో కూడా సైలెంట్గా కూర్చోవడం అలాంటిది ఏమీ ఉండదు.
ఓకే. నీ బ్లడ్లో ఉందా, మమ్మీ బ్లడ్లో ఉందా?
dance
నా బ్లడ్లోనే.
లేదు, ఫస్ట్ మమ్మీ బ్లడ్లోనే ఉంది. తనంతగా నేర్చుకోవాలి, ఏదో ఒకటి చేయాలి, ఫ్యూచర్లో ఏదో ఒకటి అవ్వాలని చెప్పేసి ఎన్నో సంవత్సరాలు అనుకొని ఇప్పుడు నీకు అన్నీ ఉన్నవి. ఇప్పుడు స్కూల్ ఉంది అండ్ dance నేర్చుకోవడానికి ఇన్స్టిట్యూట్ ఉంది అండ్ వెళ్ళడానికి రావడానికి అన్నీ ఉన్నాయి కదా. కానీ మమ్మీకి అప్పుడు లేవు, ఏం లేవు అని చెప్పేసి తను అంతా ఏం చేయలేక కూర్చొని ఇప్పుడు నీలో చూసుకుంటుంది కదా. ఆ, ఇప్పుడు ఇంట్లో అమ్మ అండ్ నాన్న ఉన్నారు కదా, ఎక్కువ ఎవరు నీకు సపోర్ట్ చేసేది డాన్స్లో?
ఇద్దరు చేస్తారు.
ఇద్దరు చేస్తారా? అండ్ ఎప్పుడైనా సమ్ ఎక్కడికైనా దూరం వెళ్ళాలి, dance కాంపిటీషన్ ఏమైనా ఉంది, అలాంటప్పుడు ఆ ఎందుకులే అంత దూరం మేము వెళ్తావు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూసుకుందాం అని చెప్పేసి అంటారా ఇంట్లో?
అందరూ పంపిస్తారు.
అంటారు, పంపిస్తారు. అండ్ ఎక్కడికి వెళ్ళినా ఎంత దూరం వెళ్ళినా తీసుకెళ్ళేది ఎవరు మరి నిన్ను?
అమ్మ.
అమ్మ నేనా తీసుకెళ్ళేది, నాన్న?
రాడు, గుడి వదిలేసి రాడు.
ఓకే
గుళ్ళో కుదరదు, గుళ్ళో కుదరదు, గవర్నమెంట్ టెంపుల్ అంటే కుదరదు.
ఓకే ఓకే. అంటే టెంపుల్కి వెళ్ళాలి కదా ప్రతిరోజు, కాబట్టి ఇక అమ్మే తీసుకెళ్ళడం ఎంత దూరం ఉన్నా.
ఉమ్, ఉమ్.
ఉమ్. ఎట్లా చూసుకుంటుంది? అరే bhuvana ఏంది ఇంత దూరం తీసుకపోతున్నావు, ఎందుకు వచ్చినాయి, ఇక్కడ khammam లేదని ఉంటే చేసుకుందాము, లేదంటే దూరం వద్దులే అని చెప్పేసి అంటదా?
అనరు.
అందా ఎప్పుడు?
ఎప్పుడు
ఉమ్. ఒకళ్ళు అంటే ఏం చేస్తావు?
అయినా నేను వెళ్ళిపోతా,
<laughs> ఓకే ఓకే.
మా టీచర్తో వెళ్ళిపోతా.
అమ్మ రాకపోయినా వెళ్తావా? ఆ, కానీ డాన్స్కి అయితే వెళ్తావు. ఇక ఈసారి వద్దులే నెక్స్ట్ టైం చూద్దాం అంటే కూడా ఆగవు ఇక.
ఆగను.
ఎందుకని అంత అంత ఎందుకని అంటే ఇష్టం కదా.
dance అంటే బాగా ఇష్టం.
Okay okay. And bhuvana ఇప్పటి వరకు ఆ, అంత ఆ, ఇప్పటి వరకు ఎన్ని ఎన్ని ఉం- వచ్చి ఉంటాయి మెడల్స్?
ఒక మెడ అవార్డ్స్ మాత్రం ఒక ఫిఫ్టీ వచ్చాయి పాపకి. ఒక థర్టీ తీసుకోలేదు, మాకు కుదరక వెళ్ళడం కుదరక కొంచెం కొన్ని కుదరలేదు.
ఓహో, ఓకే ఓకే
ఇంకా ముందు ముందు కూడా వచ్చేవి ఉన్నాయి. ఇప్పుడు ఉగాది పురస్కారాలకి ఢిల్లీలో అవార్డు ఇస్తానన్నారు, దానికి వెళ్తున్నాము.
ఓకే.
అయితే ఎయిటీన్ మాత్రం స్టేట్ లెవెల్లో నేమ్స్ వచ్చాయి, అవార్డ్స్, నంది అవార్డు అలాంటివి వచ్చాయి.
సూపర్.
నాట్యమయూరి, నాట్య కౌముది, బాల త్రిపుర సుందరి అవార్డు వచ్చింది. ఫస్ట్ సెకండ్ ఫస్ట్ ఇయర్లో వాళ్ళ dance టీచర్లో వాళ్ళు కూడా పెట్టిన పేరు బీటీఎస్ అని పెట్టారు, బాల త్రిపుర సుందరి అని.
Oh
ఇప్పటికే పేరు అలానే ఉంది ఆ dance క్లాస్లో, బీటీఎస్ అని పిలుస్తారు.
super
అదే అవార్డు మా పాపకి సెకండ్ ఇయర్లో వచ్చేసింది.
super super.
నేర్చుకున్న సెకండ్ ఇయర్లోనే బాల త్రిపుర సుందరి అవార్డు ఇచ్చారు పాపకి.
Okay,
ఇంకా అదే ఇక వాళ్ళు బ్రాండ్ అంబాసిడర్ చేశారు పాపని. వాళ్ళ dance క్లాస్లో కూడా bhuvana బ్రాండ్ అంబాసిడర్ అని బాగా నేమ్ ఉంది.
అంతే. ఓకే
వాళ్ళ స్టూడెంట్ వీళ్ళ ఫ్రెండ్స్ కానీ వీళ్ళ కొలీగ్స్ కానీ డాన్స్లో కూడా సపోర్ట్ మాత్రం చాలా ఉంది.
ఓకే ఓకే.
ఏది అడిగినా చెప్పడం, ఏది అడిగినా నో అనే మాట కూడా ఉండదు. అందరి సపోర్ట్ మంచిగా ఉంటుంది మా పాపకి.
అండ్ ఫైనల్లీ భువనని ఏం ఆ, అంటే ఈ పొజిషన్లో చూడాలని చెప్పేసి ఉంటుంది కదా, ఏం కావాలి?
కావాలనుకుంటున్నా?
ఏం లేదు, మా పాపను ఒక dance టీచర్ చేసి ఒక పది మంది పిల్లలకి నేర్పిస్తే నా కోరిక తీరుతుంది.
ఓకే
మా పాపకి dance నేర్పియాలి ఒక పది మందికి. ఈ ఈ dance అనేది ప్రాచీన కాలం నుంచి, పురాతన కాలం నుంచి వచ్చేది, అది మనతో ఆగిపోకూడదు.
okay okay
మన నుండి మన పది ఒక పది పది మంది పిల్లలకి కూడా నేర్పించి దానికంటూ ఒక గుర్తింపు రావాలనేది నా కోరిక. అది కూడా మా పాపకు కూడా ఉంది.
okay
మా పాప ఇప్పుడు అనేది dance నేర్చుకొని నేను ఒక పది మంది పిల్లలకి నేర్పిస్తా అమ్మా, నేను పెద్ద అయ్యాక నీ కోరిక నెరవేరుస్తా నేను అని చెప్పింది పాప.
okay okay Bhuvana, నీ కోరిక ఏంటి చెప్పు. Dance ఇప్పుడు ఇప్పటి వరకు బాగా మెడల్స్ వచ్చినాయి. నాకు తెలిసి రూమ్లో పెట్టుకోవడానికి ప్లేస్ కూడా సరిపోవట్లేదు. ఇంకొక రూమ్ ఇంకొక రూమ్ చూడాలి నీకోసం ఇక. అది మాత్రమే కాకుండా ఇంకా నీ మనసులో నువ్వు ఏం చేయదలుచుకున్నావు, ఏం కావాలి? ఒకసారి teacher కావాలి,
Teacher, dance teacher and school teacher.
dance teacher and school teacher. అయి అయిన తర్వాత
పది మంది పిల్లలకి నేర్పించాలని.
పిల్లలకి నేర్పియాలి, dance మాత్రం వదిలిపెట్టాలి.
నేర్పించాలి, must and should. Okay
Dance మాత్రం వదిలిపెట్టాను.
ఓకే ఓకే అండ్ ఇంత సపోర్ట్ చేస్తున్న అమ్మకు అండ్ నాన్నకు ఏం చెప్తావు? ఒక మాటలో చెప్పు ఏదైనా.
I love you అమ్మ నాన్న.
ఓకే ఓకే అండ్ మీ dance టీచర్కి?
I love you అక్క.
ఓకే ఓకే అండ్ స్కూల్లో నుండి కూడా మంచి సపోర్ట్ ఉంది కదా, కాబట్టి వీలైతే భవిష్యత్తులో నువ్వు చేసేటువంటి అంటే మ్యాక్సిమం అన్ని చోట్ల తీసుకుపోతుందమ్మా. అండ్ నాన్న కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు. అండ్ నువ్వు ఫలానా చోటుకి వెళ్ళాలి, dance కాంపిటీషన్ ఉంది అక్కడికి వెళ్ళాలి అని చెప్పేసి అంటే అది డేనా నైటా ఎంత దూరం ఏంటని చెప్పేసి ఎంతగా ఏం ఆలోచించకుండా ప్రతి క్షణం నిన్ను తీసుకొని తిరుగుతుంది కదమ్మా. కాబట్టి వీలైనంత వరకు ఎప్పటికీ, ఇప్పుడని కాదు, నేను ఉన్నప్పుడు కొంచెం వినయంగా కూర్చున్నా కానీ లేనప్పుడు కూడా అమ్మనంతే సపోర్ట్ ఇవ్వాలి. అండ్ ఏం చెప్పినా వినాలి. అండ్ పనిలో కూడా ఇంట్లో ఏదైనా చిన్న పని
ఇంట్లో పనులు కూడా ఫుల్ సపోర్ట్ నాకు, చాలా సపోర్ట్ చేస్తుంది.
సపోర్ట్ చేస్తుంది,
నాకు హెల్పింగ్ నేచర్ లో పాప చాలా సపోర్ట్ ఉంది. ఒకళ్ళు నాకు చేత కావట్లేదమ్మా dance వెళ్ళొచ్చామన్నా కూడా నాతో పాటు సమానంగా పనిచేస్తుంది పాప.
Super
నాకు ఇంట్లో ఫుల్ హెల్ప్ నేచర్ పాప. సరదాగా ఆడుతూ పాడుతూ పని చేస్తుంది, అట్లనే dance కూడా నేర్చుకుంటుంది.
సూపర్.
అసలు అందులో కూడా అసలు నో ప్రాబ్లం అన్నమాట.
ఓకే
పాప వంట కూడా చేస్తుంది పాప, చిన్న చిన్న వంటలు అన్నీ చేస్తుంది.
okay
కూరగాయల కట్టింగ్స్, బియ్యం కడగడం, అలాంటి చిన్న చిన్న పనులు, వాళ్ళ నాన్నగారికి టీ పెట్టడం, నాకేమైనా చేత కావట్లేదన్నా కూడా ఇంట్లో పని చేయడంలో కూడా ఫుల్ సపోర్ట్ నాకు. ఆ డాన్స్కి ఎలా ఉంటుందో ఇంట్లో కూడా అలానే ఉంటుంది పాప నాతో.
సూపర్.
సరదాగా ఆడుతూ పాడుతూ నేర్చుకుంది, అలానే నేర్చుకుంటుంది, అలానే ఉంది ఇప్పటి వరకు కూడా.
Okay,
పాప వల్ల కూడా నాకు ఏ డిస్టర్బెన్స్ లేదు, ఏం లేదు.
అది లేదు.
Dance విషయంలో ఫుల్ సపోర్ట్ పాప కూడా. నేర్చుకుంటా అన్న నేర్చుకో నేర్చుకునే విషయంలో అయినా ఏదైనా సరే చేస్తా.
ఓకే.
ఇట్లా కాంపిటీషన్ ఉందమ్మా, ప్రోగ్రామ్స్ ఉన్నాయమ్మా అనగానే కూడా అమ్మ ఇంకా రెండు మూడు రోజులు టైం ఉంది కదా, నేను పర్ఫెక్ట్గా నేర్చుకుంటా అని మంచి సపోర్ట్ చేసి కూర్చొని దానికి ఆ dance కంటూ టైం కేటాయి. చదువు విషయాలు అలా కేటాయిస్తుంది, ఇటు dance కి అంతే టైం కేటాయిస్తుంది. అలానే చదువు చదువు విషయంలో కూడా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. దానివల్ల చదువు నేను ఫస్ట్లో అనుకున్నా చదువుకి ఇబ్బంది అవుతుందేమో అనుకున్నా, కానీ చదువు విషయంలో కూడా మంచి పొజిషన్లో ఉంది కాబట్టి అందుకనే నేను ఇక దాన్ని వద్దు అనుకోలేదు. ఇక dance నేర్పిస్తే కూడా భవిష్యత్తు చాలా బాగుంటుంది పాప కోరిక, పాప కూడా ఇష్టం కాబట్టి దాన్ని ఇంకా ముందుకు రాణించాలి అన్న నా ఉద్దేశం పాపకు నేర్పు.
Okay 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 Bhuvana, finally అమ్మతో ఏం చెప్పట్లేదు కానీ నీతోనే ఆ మ్యాక్సిమం ఇప్పటి వరకు అంతా బాగుందంట, చాలా బాగా పనిచేసుకుంటున్నావు, అమ్మకు సపోర్ట్ చేస్తున్నావు, అండ్ స్కూల్లో, స్టడీలో, వేరే గేమ్స్లో అన్నిట్లో కూడా బాగున్నావు కదా, ఇలానే కంటిన్యూ చెయ్యు. అండ్ ఎక్కడ ఇప్పుడు కేవలం ఢిల్లీ మాత్రమే కాదు, ఆల్రెడీ రెండు మూడు దేశాల నుండి కూడా అవకాశం వచ్చిందని చెప్పేసి అన్నారు కదా.
లాస్ట్ ఇయర్ మలేషియా వెళ్దాం అనుకున్నాము, అయిపోయింది.
ఆహా, ఓకే
ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో వెళ్దాం అన్న ఆలోచన ఉంది.
Okay okay.
Malaysia, Dubai, London.
Malaysia, Dubai, London మూడిట్లలో programmes వచ్చినాయి.
ఓ super super. మేమే పోలే ఇప్పుడు దాకా ఇప్పుడు.
నెక్స్ట్ ఇయర్ అనుకుంటున్నాం మలేషియా కానీ లండన్ కానీ.
Okay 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 madam, final ఏంటంటే మీరు అనుకునేటువంటి ప్రతి కోరిక నెరవేరాలి. అండ్ పది సంవత్సరాల్లోనే దగ్గర దగ్గర డెబ్బై ఎనభై అవార్డులు అని అంటే అది నార్మల్ విషయం కాదు. చాలా మంది చాలా ప్రయత్నాలు చేసినా కానీ అది సాధ్యం కాక చాలా మంది ఆగిపోతున్నారు.
అవును,
అండ్ bhuvana లాంటి మంచి అమ్మాయిలు అండ్ అంత ఇంట్రెస్ట్ పెట్టి ఇంకా బాగా నేర్చుకోవాలి. అండ్ తన నుండి మీకు మంచి సపోర్ట్ ఉండాలి. అండ్ మీ ఫ్యామిలీ అందరి నుండి కూడా bhuvanaకి మంచి సపోర్ట్ ఉండి భవిష్యత్తులో మూడు నాలుగు దేశాలు కాదు, ప్రపంచంలో అన్ని దేశాల్లో ఆ bhuvana dance ని చూడాలి. అండ్ భారతదేశం అంతా కూడా గర్వించదగ్గ ఒక మంచి డాన్సర్గా bhuvana ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay madam, thank you madam.
thank you sir, thank you.